పంచాయతీ ఎలక్షన్స్ MLAలకు తలనొప్పిగా మారాయా? గ్రామాల్లో కార్యకర్తలు తగ్గేదేలే అంటున్నారా? ఎమ్మెల్యేలు చెప్తే కూడా వినట్లేదా? అసలేమైంది? ఎందుకలాంటి పరిస్థితి వచ్చింది? ఇంతకీ ఇదెక్కడా? వరంగల్ పల్లెల్లో పంచాయతీ పోరు ఆసక్తికరంగా మారుతోంది. ప్రతి పార్టీలో పార్టీ కార్యకర్తలు తమ దర్పం చూపిస్తున్నారట. నియోజకవర్గ పెద్దలు ఎంపిక చేసిన అభ్యర్థిత్వాన్ని ఒప్పుకోవట్లేదట. తాము చెప్పిన అభ్యర్థినే నిలబెట్టాలి అంటూ వ్యతిరేక నినాదం పలుకుతున్నారట. ఈ క్రమంలో పార్టీకి ఇద్దరు ముగ్గురు చొప్పున నామినేషన్లు దాఖలు చేస్తున్నారట. ఇలా ఆ రెబల్ కార్యకర్తలను సముదాయించలేక ఎమ్మెల్యేలు తలపట్టుకునే పరిస్థితి వచ్చిందట. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొదటి విడతలో ఐదు వందల యాభై ఐదు గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈ గ్రామాల్లో చాలా వరకు పార్టీలు రెబల్స్తో ఇబ్బంది పడుతున్నారట. సర్పంచ్ పదవి కోసం ఒక్కో పార్టీ నుండి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు బరిలో నిలిచారని టాక్ వినిపిస్తోంది. వర్ధన్నపేట, స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, పరకాల నియోజకవర్గాల్లో రెబల్స్ బెడదతో అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ పార్టీల పరిస్థితి అధ్వాన్నంగా మారిందట. కార్యకర్తల నామినేషన్లతో ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారట. పార్టీపై వ్యతిరేక నినాదంతో నామినేషన్లు దాఖలు చేసిన వారిని బుజ్జగించడం కత్తిమీద సాములా మారిందని తెలుస్తోంది. పంచాయతీ ఎన్నికల వేళ గ్రామాల్లోని రాజకీయాలను తట్టుకోవడం ఎమ్మెల్యేల వల్ల అవట్లేదట. ఇన్ని రోజులు తమ చుట్టూ తిరిగిన నేతలు సైతం తమ రూటే సెపరేటు అంటున్నారట. జనగామ జిల్లాలోని ఓ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన రెబల్ అభ్యర్థికి మద్దతు ఇవ్వమని పార్టీ చెప్పడంతో ఏకంగా కండువానే మార్చేశారట. జనగామ జిల్లాలోని జాఫర్ గఢ్లో సర్పంచ్ బరిలో కాంగ్రెస్ నుండి ఇద్దరు అభ్యర్థులు బరిలో నిలవగా ఓ అభ్యర్థిని బుజ్జగించేందుకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేసిన ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయని అంటున్నారు. ఎవరు చెప్పినా వినేదే లేదు అంటూ తేల్చి చెప్పేస్తున్నారట. పార్టీ మద్దతు లేకున్నా గెలిచి తీరుతామంటూ తెగేసి చెబుతున్నారట. ఇక వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని ఓ గ్రామంలో కాంగ్రెస్ నుంచి సర్పంచ్ అభ్యర్థులుగా ఆరుగురు పోటీ చేసేందుకు సిద్ధమయ్యారట. ఎమ్మెల్యే నాగరాజు వారిని బుజ్జగించినా వినడం లేదట. దీంతో చేసేదేమీ లేక మీరే తేల్చుకోండి అంటూ ఎమ్మెల్యే నాగరాజు వదిలేశారని టాక్ వినిపిస్తోంది. అధికార పార్టీకే కాదు, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలకు కార్యకర్తల తలనొప్పి మాత్రం తప్పట్లేదట. పార్టీ ఆదేశాలకు వ్యతిరేకంగా బిహేవ్ చేయొద్దని చెబుతున్న నేతలనే ఎదిరించి మాట్లాడుతున్నారట. రోజులు గడుస్తున్న కొద్దీ బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు ఏ పార్టీలోకి వెళతారో తెలియదని, అలాంటి వారు తమకు చెప్పేదేంటి అంటూ బహిరంగంగానే మండిపడుతున్నారట. ఇలా అయితే కష్టమని ఫైర్ అవుతున్నారట. అయితే కొందరు ఎమ్మెల్యేలు నామినేషన్లు రద్దు చేసుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్లు ఇస్తామని ఆఫర్ కూడా ఇస్తున్నారట.
మరికొందరు కోఆప్షన్ మెంబర్ ఇస్తామని ఆఫర్ చేస్తున్నారట. ఎవరిని బుజ్జగించినా వినకపోవడంతో మీరే తెలుసుకోండి అంటూ పంచాయతీని వదిలేశారట ఎమ్మెల్యేలు. సర్పంచ్ అభ్యర్థుల విషయంలో తల దూరిస్తే మిగతా ఆశావాహులకు నెగటివ్ అవ్వాల్సి వస్తుందని ఎమ్మెల్యేలు భయపడుతున్నారట. అసలు ఎవరిని సముదాయించాలో, ఎవరిని ఎంకరేజ్ చేయాలో అర్థం కాక ఎమ్మెల్యేలకు పెద్ద తలనొప్పిగా మారిందట పంచాయతీ పోరు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.